శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, తులారాశి వారికి పంచమ శని వెళ్లిపోయి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలు శని షష్టమ స్థానమైన మీనరాశిలో సంచరించబోతున్నారు. చాలా మంది శనిదేవ్ షష్టమ స్థానంలో సంచరిస్తే మంచిదని చెప్తారు.
అసలు శనిదేవ్ మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచరించినప్పుడు తప్ప ఎక్కడ ఉన్నా ఏదో ఒక ఇబ్బంది ఇస్తానే ఉంటారు. అండ్ ఇంకా నిజం చెప్పాలంటే మూడు ఆరు పదకొండులో ఉన్నా కూడా ఇబ్బంది ఉంటది. అసలు మీకు ఒక్క డార్క్ సీక్రెట్ చెప్పనా అండి? ఏ గ్రహమైనా సరే మంచి చెడు రెండు ఫలితాలు ఇస్తుంది. చివరికి ఉచ్చుడైన గ్రహం కూడా పూర్తి మంచి ఇవ్వదు. అది శుభగ్రహాలైన గురు శుక్రులైనా సరే. కానీ పాపులారిటీ అండ్ భయం అండ్ నెగిటివిటీ ఒక్క శనిదేవికి ఎందుకు వచ్చిందో తెలుసా అండి? Just because of his slow movement. Yes, నవగ్రహాలలో ఒక్క శనిదేవ్ మాత్రమే ఒక్క రాశి నుండి ఇంకొక రాశికి మారడానికి ఆల్మోస్ట్ రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. వేరే అన్ని గ్రహాలు జస్ట్ రోజులు, నెలలు, మహా అయితే పన్నెండు పద్దెనిమిది నెలలు తీసుకుంటాయి అంతే. కానీ శనిదేవ్ ఇంచుమించు మూడు సంవత్సరాలు తీసుకుంటారు. అంటే వేరే గ్రహం మనకు బాధ లేదా సంతోషం ఇవ్వాలంటే చాలా త్వరగా అటు ఇటు ఇచ్చి పడేస్తుంది. మనం ఏదో ఒకటి మనసుకు చెప్పుకుని త్వరగా మూవ్ ఆన్ అయిపోతాం. బట్ శనిదేవ్ మనకు మంచో చెడో ఇవ్వడానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. బాధ వస్తే ఎక్కువసేపు డీల్ చేయాల్సి వస్తుంది. ఒకే ఎమోషన్తో ఎక్కువసేపు ఉంటే విసుగు, అసహనం, ఎప్పుడవుతుందిరా బాబు అన్న చిరాకు, భయం కూడా వచ్చేస్తుంది. అందుకే శనిదేవ్ ఒక రాశి నుండి ఇంకొక రాశికి గోచారంలో మారినప్పుడు ఒక్కొక్క పేరు పెట్టి ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. స్వతహాగా మనిషికి సంతోషం, ఆనందం అయితే ఎక్కువసేపు కావాలి, బాధ, కష్టం అయితే తక్కువసేపు ఉండాలని కోరుకుంటారు. అది మానవ సహజం. కానీ శనిదేవ్ దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. ఎక్కువసేపు సతాయిస్తారు, బాధ పెడతారు. ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఆ రాశికి సంబంధించిన విషయాలలో చాలా పాఠాలు నేర్పిస్తారు. మనకి ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. ఆ గాయాలు చేసే లోతు చాలా బలంగా ఉంటది. ఎందుకు ఇదంతా అంటే, సంతోషం వచ్చినప్పుడు, సక్సెస్ వచ్చినప్పుడు మనలో ఎవరైనా ఎందుకు ఇదంతా అని అడుగుతామా? అడగం కదా. బట్ కష్టం, బాధ వస్తే నాకే ఎందుకు ఇలా అని అడుగుతాం. సమాధానం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. కోపం కూడా వస్తుంది. దేవుని కూడా ప్రశ్నిస్తాం ఒక్కోసారి.
మనిషి ఇలా కష్టాలు కొలిమిలో నలిగితే అసలు ఎందుకు ఈ బాధ, ఈ కన్నీళ్లు అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడని శనిదేవ్ ఎక్కువసేపు స్లోగా కదులుతూ మనిషి జీవితంపై ప్రభావం చూపుతారు. ఈ రోజు మీకు ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవి మిమ్మల్ని సమాధానపరిచి మీకు చాలా రిలీఫ్ ఇస్తుందని కోరుకుంటున్నా.
అసలు షష్టమ స్థానంలో ఉన్న శనిదేవ్ ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ముందు ఇప్పటి వరకు పంచమంలో శని మీకు ఎటువంటి ఫలితాలు ఇచ్చారో ఒక్కసారి తెలుసుకుందాం. అవి మీకు ఎంతవరకు జరిగాయో ఒకసారి చెక్ చేయండి. గత రెండు మూడు సంవత్సరాలలో తులారాశి వారు ఎక్కువ టైం ప్రేమ, సంతానం, పెట్టుబడులు, లాభాలు, వైవాహిక జీవితం, డబ్బులు వీటి గురించి ఎక్కువ స్పెండ్ చేసి ఉంటారు. ఎక్కువ టైం మీరు ఎక్కువ డీలింగ్స్ మీరు వీటి గురించి ఎక్కువ చేసుంటారు. పెళ్లి చేసుకుందామని కలలు కన్నా చాలా మంది ప్రేమలు అనుకోకుండా బ్రేక్ అయిపోయి ఉంటాయి. కానీ ఎవరి జాతకంలో అయితే ప్రేమ వివాహం రాసి పెట్టుందో వారికి ఇప్పుడు ఆ దశ అంతర్దశ అనుకూలంగా జరిగితే వారికి మాత్రం లవ్ మ్యారేజ్ పెళ్లి వరకు అయ్యి సక్సెస్ అయి ఉంటది. కానీ డెబ్బై శాతం తులారాశి లవర్స్ ప్రేమ విషయంలో బ్రేకప్ అయి చూసుంటారు. పెళ్లి వరకు వెళ్లకుండా ఆగిపోయి ఉంటారు. చాలా మంది ఉద్యోగం కోసం ట్రై చేసి ఉంటే ఉద్యోగం వచ్చి ఉంటుంది. ఎగ్జామ్స్ లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చుంటారు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో తులారాశి స్టూడెంట్స్. అలాగే ఎవరైతే చదువు నెగ్లెక్ట్ చేసి చదువుకోకుండా లవ్ అని తిరిగారో వారికి మాత్రం పెద్ద దెబ్బే తగిలే ఉంటుంది. చాలా లెసన్స్ నేర్చుకుని ఉంటారు. చాలా మంది సంతానం కోసం ఎదురు చూసుంటే వారికి సంతానం కలిగి ఉండొచ్చు. కానీ చాలా డబ్బు ఖర్చు అయిన తర్వాతే సంతాన భాగ్యం కలిగి ఉండొచ్చు. చాలా మంది తులారాశి వారు వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులను చూసుంటారు. అలాగే చాలా మంది కోర్టు కేసుల్లో న్యాయపరమైన విషయాల్లో చాలా ఇబ్బందులను ఎదుర్కొని ఉంటారు. కొత్తగా పెళ్ళైన వారు మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రోజీగా మీ లైఫ్ ఉండకపోవచ్చు. దానివల్ల మీరు కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఉండొచ్చు. బిజినెస్ పీపుల్ మీ వ్యాపారం కాస్త మందగించి ఉంటుంది. మీ అనాలోచిత కారణాల వల్ల, నిర్ణయాల వల్ల వ్యాపారంలో వ్యాపార భాగస్వాముల మధ్య చాలా ఇబ్బందులు మీరు చూసుంటారు. లాభాలు తగ్గడం వల్ల ఇబ్బంది పడి ఉండొచ్చు. లాభాల విషయంలో ఈగో ఇష్యూస్ వచ్చి ఉండొచ్చు. మీరు పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలు గడించడం అనేది చాలా ప్రయత్నాల తర్వాత అయితే మాత్రం జరుగుంటుంది. ఫస్ట్ లో ఒక దెబ్బ తిన్న తర్వాతే నేర్చుకుని పాఠం, దాని తర్వాత ప్రాఫిట్స్ గెయిన్ చేసి ఉంటారు. ధనం, వాక్కు, కుటుంబం, భార్య, భర్త, వ్యాపారం ఈ విషయంలో మాత్రం జీవితానికి సరిపడా గుణపాఠాలు నేర్చుకుని ఉంటారు. ఇన్ని జరిగినా మీరు చాలా పాజిటివ్ గా తీసుకుని ఇక్కడ వరకు వచ్చి ఉంటారు. కొంచెం లవ్ అండ్ రొమాన్స్, అన్యోన్యత భార్యాభర్తల మధ్య ఎఫెక్ట్ అయి ఉండొచ్చు. ఎక్కువ మాటల వల్ల బాధపడి ఉంటారు. ఆరోగ్యం బాగానే ఉండుంటుంది. ఇక్కడ మీకు లాభాలు పెరిగి ఉంటే పిల్లల మధ్య దూరం పెరుగుంటుంది. సంతానం విషయంలో ఇబ్బందులు పడుంటారు.
మీలో చాలా మంది సొంత ఇంటి కల నెరవేరుంటుంది. ఇంట్లో శుభకార్యం జరుగుంటుంది. ఏదైనా కొత్త వెహికల్స్ కొనుంటారు. కానీ జాబ్ గురించి స్ట్రెస్ పడి ఉంటారు బాగా. మీరు ఇంకా ఆశించిన స్థాయిలో ఎదగలేదన్న బాధ ఉండుంటుంది. కెరియర్ విషయంలో మీ ఫుల్ పర్ఫార్మెన్స్ బయటకు వచ్చే ఛాన్స్ ఇంకా మీకు దొరకలేదన్న అసంతృప్తి మీకు ఎక్కడైనా ఉండుండొచ్చు. ఈఎంఐ లోన్లు ఎక్కువ అయ్యి ఎంత ఖర్చు పెట్టామనేది లెక్క కూడా మీరు వేసి ఉండకపోవచ్చు కొన్నిసార్లు. ఆధ్యాత్మికంగా భక్తి పెరిగి ఉండవచ్చు. బిజినెస్ పీపుల్కి వచ్చిన ఎక్స్పీరియన్స్ అయితే అంతా ఇంత అయి ఉండదు. ముందు దెబ్బతిని తర్వాత నిలదొక్కుని డబ్బు సంపాదించి ఉంటారు. వైవాహిక జీవితంలో చాలా గుణపాఠాలు నేర్చుకుని ఉంటారు. చాలా మంది స్టడీ పేరుతో వాళ్ళ పిల్లలు మాత్రం దూరం అయి ఉండవచ్చు. వీటిలో మీకేదైనా జరిగితే మీ జన్మజాతక ప్రభావం కన్నా గోచార ప్రభావం మీపై ఎక్కువ ఉన్నట్లు, ఒకవేళ జరగకపోతే మీ జన్మ జాతక రీత్యా మీకు మంచి దశ అంతర్దశ జరుగుతున్నట్లు. సో ఈ వీడియో చూడకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే అనవసరంగా ఒక టైం వేస్ట్ చేయడం ఎందుకు అని. ఈశ్వరుడు మెచ్చడు. ఒకవేళ జరిగితే ఇప్పుడు వరకు మీకు చెప్పిన ఏమైనా సరిపోతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అది నాకు కొంచెం నా రీసెర్చ్ పర్పస్కి ఇంకా బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు మీకు వచ్చే మూడు సంవత్సరాలు శని షష్టమ సంచారం వల్ల ఏమి జరగబోతుందో తెలుసుకుందాం. మీకు చాలా విషయాల్లో ధైర్యం, తెగింపు పెరగబోతున్నాయి. మీకు ఎదురు వచ్చే సమస్యలన్నీ, శత్రు రుణ రోగాలన్నీ లెక్క చేయకుండా మీరు ముందుకెళ్తారు. మీరు ఎప్పటి నుండో ఎదురు చూసినా మీ సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటే వచ్చే ఈ మూడు సంవత్సరాలు లోన్ పెట్టైనా సరే, ఈఎంఐ తీసైనా సరే మీరు ఎలా అయినా నేను కట్టేసుకుంటానన్న తెగింపు వచ్చి చాలా వరకు ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంది. మీ పిల్లల చదువు కోసం ఎడ్యుకేషన్ లోన్ తీసుకునే అవకాశం కనబడుతుంది. ఇంటికి దూరంగా వెళ్ళైనా సరే ఉద్యోగం చేసి అనుకున్న సాధిస్తారు. కొంచెం మీ లవ్ లైఫ్ లో ఎటువంటి గొడవలు లేకుండా చూసుకోండి. చాలాసార్లు నిద్రకు దూరం అయ్యి పని ఒత్తిడి కూడా పెరగవచ్చు. విశ్రాంతి లేకుండా మీరు పని చేయబోతున్నారు. తల్లి, కుటుంబం, పిల్లలు, ప్రేమించిన మనిషి వీటి కోసం ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి రెడీగా ఉండబోతున్నారు. ఇంటికి దూరం అయ్యి దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటది. అబ్రాడ్ జర్నీ కోసం వెయిట్ చేసే వాళ్ళు అబ్రాడ్ వెళ్లే అవకాశం ఉంది. షార్ట్ అండ్ లాంగ్ జర్నీస్ ఎక్కువ చేయబోతున్నారు. ఈ మూడు సంవత్సరాలు వాటర్ ఉన్న ప్లేసెస్కి వెళ్తే మాత్రం కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. పని ఒత్తిడి వల్ల భార్యాభర్తల మధ్య కొంచెం దూరం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ సమయం మీ లైఫ్ పార్ట్నర్ తో గడపడానికి ప్రయత్నించండి. ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో మీ లైఫ్ లో, మీరు ఎందుకు ఇలా చేయాల్సి వస్తుందో అని మీ లైఫ్ పార్ట్నర్ కి పదే పదే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండండి. అక్కడ మీ ఈగో ఏం తగ్గదు, అక్కడ మీ లెవెల్ పడిపోదు. ఎప్పుడు కమ్యూనికేషన్ మెయింటైన్ చేయండి, అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. లేదా ఫ్రస్ట్రేషన్ పెరిగి వైవాహిక బంధానికి గివ్ అప్ ఇచ్చేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి మీ జన్మ జాతకం సపోర్ట్ చేయకపోతే. ఈ విషయాన్ని దయచేసి పెళ్ళైన వారు బాగా గుర్తుపెట్టుకోండి.
అండ్ పని ఒత్తిడి వల్ల బెడ్ కంఫర్ట్స్ కి దూరం అయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఏ మాత్రం టైం దొరికినా మీ లైఫ్ పార్ట్నర్ తో మంచి టైం స్పెండ్ చేసేలా ట్రై చేయండి. షార్ట్ జర్నీస్ మీకు పెరగబోతున్నాయి. సో జర్నీస్ లో helmet and seat belt must పెట్టుకోండి. త్రీ ఇయర్స్ మీకు ఇచ్చే ఫస్ట్ సజెషన్ ఇది ఒకటే. మీ ఆఫీస్ టీమ్మేట్స్, ఇరుగు పొరుగు వారు, మీకన్నా చిన్న చెల్లి లేదా తమ్ముడు, వీరితో ఏమైనా డీల్ చేసేటప్పుడు ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ముందుకు వెళ్ళండి. వీళ్ళతో కమ్యూనికేషన్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈఎన్టీ సమస్యలు చిన్న చిన్న వస్తే భయపడకండి. ఖర్చులు అయితే మాత్రం పెరిగే అవకాశం ఉంది, కానీ ఏదో రకంగా డబ్బులు అందుతాయి. కానీ అనవసరపు ఖర్చులు తగ్గించండి. చదువుకునే స్టూడెంట్స్ కాన్సన్ట్రేషన్ తగ్గకుండా, ఎక్కువ డీవియేట్ అవ్వకుండా ఉండడానికి ప్రయత్నించండి. స్టడీస్ పై కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయండి. ఒకే టైంకి నిద్రపోవడం, తినడం, ఫుడ్ హ్యాబిట్స్ ఇవన్నీ కాన్సన్ట్రేషన్ చేయాలి. లేదంటే సిక్స్త్ లో ఉన్న శని మీ స్టడీస్ కి, మీ లవ్ లైఫ్ కి ఆటంకాలు కలిగించి మీకు హెల్త్ ఇష్యూస్ కూడా ఇస్తారు. యాక్చువల్లీ సిక్స్త్ శని మీకు చాలా మంచి చేస్తుంది అని చెప్తారు. బట్ ఎప్పుడంటే మీరు డిసిప్లిన్ గా ఉన్నప్పుడు మాత్రమే మీకు హెల్ప్ చేస్తుంది. మీకు టెన్ రూపీస్ రావాల్సిన చోట హండ్రెడ్ రూపీస్ ఇస్తాడు శని భగవాన్. కానీ ఎప్పుడంటే మీరు డిసిప్లైన్డ్ గా ఉండాలా, టైం టు టైం తినాలి, టైం టు టైం నిద్రపోవాలి, ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉండాలి. ఇవి మీరు ఫాలో అయినప్పుడు మాత్రమే, టైం డిసిప్లిన్ ఫాలో అయినప్పుడు మాత్రమే సిక్స్త్ సాటర్న్ మీకు వచ్చే శత్రు రుణ రోగాల్ని హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యాన్ని మీలో పెంచుతాడు. నాకేంటి సిక్స్త్ సాటర్న్ నేను తోపు అనుకుంటే మాత్రం వర్కౌట్ అవ్వదండి. సిక్స్త్ అంటే రుణాలు, రోగాలు కూడా. సరిగ్గా మీరు మంచిగా లేకపోతే రివర్స్ అయ్యి హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చేస్తాయి. కాబట్టి బీ కేర్ఫుల్, కొంచెం డిసిప్లిన్ ఉండడానికి ట్రై చేయండి. నైట్ టైం నిద్రపోకుండా ఎక్కువసేపు మొబైల్లో టైం స్పెండ్ చేస్తే అసలు శని భగవాన్కి నచ్చదు. ఎందుకంటే సిక్స్ అండ్ ట్వెల్వ్ యాక్సిస్ మీకు ఇక్కడ యాక్టివేట్ అవుతుంది. సో ఏంటంటే మీరు time to time food and bed విషయంలో కరెక్ట్ గా ఉండాలి. అప్పుడు అసలు ఈ త్రీ ఇయర్స్ లో నిజంగా మీ లైఫ్ మారే ఛాన్సెస్ మీకు కల్పిస్తాడు శని భగవాన్. అండ్ స్టూడెంట్స్, మీ ఏజ్ లో లవ్ కి ఎక్కువ టైం ఇస్తే స్టడీస్ దెబ్బతినే అవకాశం ఉంది. ఈ త్రీ ఇయర్స్ చదువు, ప్రేమను ఎలా హ్యాండిల్ చేస్తారో మీ చేతుల్లోనే ఉంది. తర్వాత ఎంత బాధపడినా ఇప్పుడు చేజారిపోయిన కాలం తిరిగి రాదు. సో స్టూడెంట్స్ బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకు ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుందో మీకు అర్థం చేసుకోండి. అలాగే గవర్నమెంట్ జాబ్ కోసం నిజాయితీగా ఎవరైతే ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నారో వారు ఇప్పుడు వచ్చే టూ త్రీ ఇయర్స్ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి జాబ్ వచ్చే అవకాశం ఉంది.
మీ జన్మ జాతకంలో గవర్నమెంట్ ఉద్యోగ యోగం మీకు వచ్చే అవకాశం ఉంటే గోచారంలో మీకు ఇప్పుడు నైంటీ పర్సెంట్ బలం ఉంది. అలాగే గృహిణీలు, హౌస్ వైఫ్, మీరు ఇంటికి సంబంధించి పిల్లలకి సంబంధించి మీకు ఎదురయ్యే ఛాలెంజెస్ ని సమర్థవంతంగా ఎదుర్కోబోతున్నారు. కానీ ఈ ప్రాసెస్ లో పడి మిమ్మల్ని మీరు ఎక్కువ నెగ్లెక్ట్ చేయొద్దు. Self care is very important. కొంచెం అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీ గురించి కూడా మీరు కేర్ తీసుకోండి, కొంచెం కష్టమైనా సరే. సో మీకు వచ్చే బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏమిటంటే తులారాశి పెళ్ళైన వారు మీ వైవాహిక జీవితాన్ని కాపాడుకోవడమే. అలాగే ఖర్చులు కూడా శృతిమించకుండా పొదుపు చేయండి. ఎలాగో ఖర్చు తప్పదని తెలుసు కాబట్టి దాన్ని శుభ వ్యయంగా మార్చండి. లాంగ్ రన్ లో యూజ్ అయ్యే థింగ్స్ పైనే ఖర్చు పెట్టండి, అన్నెసెసరీ ఖర్చులొద్దు. మీలో చాలా మందికి కలలు ఎక్కువ అవబోతున్నాయి అప్కమింగ్ టూ త్రీ ఇయర్స్ లో. స్లీపింగ్ డిజార్డర్ మరీ ఎక్కువైతే రాత్రి సూక్తం అని యూట్యూబ్ లో ఉంటుంది, అమ్మవారి శ్లోకం, అది వినండి. అండ్ మీలో చాలా మందికి వచ్చే three years deja vu things కూడా జరిగే అవకాశం ఉంది. అది అందరికి కాదు, కొంతమందికి మాత్రమే. అండ్ మీరు చాలా కష్టపడి పనిచేయబోతున్నారు.
మిమ్మల్ని మీరు ఒక శిల్పంలా మార్చుకోవడానికి మీరు చాలా విషయాల్లో మారబోతున్నారు. ఎవరికైనా మారాలంటే ఇష్టం ఉండదు, మనసు మారం చేస్తుంది. కొంచెం స్మూత్ గా డీల్ చేస్తే ఎలా అలా స్లోగా గారం చేసైనా మారాలనుకుంటాం. కానీ శనిదేవ్ గారం చెయ్యరు. స్కూల్లో లెక్కల మాస్టర్లు అసలు నవ్వే లేకుండా భయపెట్టేస్తారు. సడన్ గా తీసుకెళ్లి అర్థం కాని ప్రాబ్లం ని బోర్డు పై రాసి సాల్వ్ చేయమని పిలుస్తారు. బోర్డు పై ఉన్నదేంటో మనకు అర్థం కాదు. అసలు ఇంతమందిలో నన్నే ఎందుకు పిలిచారా బాబు అనుకుంటాం. టెన్షన్ వస్తా ఉంటది. సాల్వ్ చేయలేకపోతే కొడతారా అని భయం ఉంటది. ఒక్కసారి ఆ సిచ్యువేషన్ ఊహించుకోండి. ఇదంతా తెలుసుకున్న మీరు ఎలా ఉండాలి? కంగారు పడకూడదు. ఫస్ట్ శనిదేవ్ ఎనర్జీస్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏం చేస్తే ఈ ఛాలెంజెస్ ని మీరు ఫేస్ చేయగలరో అది ఆలోచించండి. ఇక్కడ మీకు మన సనాతన ధర్మం యొక్క వేద ఉపనిషత్తుల సారాంశాన్ని మీకు అర్థమయ్యేలా ఈజీగా చెప్పబోతున్నాం, వినండి. దానివల్ల మీకు అసలు ఏళ్ళనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని కాన్సెప్ట్ ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు మీరు బాగా హ్యాండిల్ చేసేలా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోగలరు. I think ఇది మీరు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది అనుకుంటున్నా. సో జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అసలు మనిషిగా మనం పుట్టామంటే ఎందుకో ఎప్పుడైనా ఆలోచించారా మీలో ఎవరైనా? ప్రతి పుట్టుకకు ఒక పరమార్థం ఉంటది. సో మీ పుట్టుక వెనుక ఉన్న మీ గత జన్మ మిగిలిన రుణాల్ని, ఇచ్చిన మాటను, తీసుకున్న ఎమోషన్స్ అన్నిటినీ తిరిగి ఇచ్చేయడానికి మీరు పుట్టారనమాట. పూర్వ జన్మ కర్మ సిద్ధాంతం మీ ప్రస్తుత జన్మ వెనక ఉన్న రహస్యం. ఎవరు నమ్మినా నమ్మపోయినా ఇది సత్యం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పూర్వజన్మలో ఎవరికైనా తీరని అన్యాయం చేస్తే, ఒకరి సొమ్ము తినేస్తే, అన్యాయంగా మోసం చేస్తే, అన్యాయంగా మోసం చేస్తే వారు మీకు ఈ జన్మలో సంతానంగా పుట్టి మీ ఆస్తి తీసుకుని మిమ్మల్ని ఒంట్లో ఓపిక తగ్గాక నిర్దాక్షిణ్యంగా వదిలేస్తారు. ఆ మనోవ్యధ భరించడం చాలా కష్టం. కొంతమంది జాతకాలు నేను స్టడీ చేసినప్పుడు ఈ విషయం తెలుసుకున్నా. ఇది పూర్వ జన్మ శత్రువులు, నమ్మక ద్రోహులు సంతానంగా పుట్టే జాతకుల కథలు ఎలా ఉంటాయో అని. అలాగే నువ్వు పూర్వజన్మలో ఎవరికైనా మంచి చేస్తే, ఎగ్జాంపుల్ తల్లిదండ్రులు లేదా భార్య లేదా భర్త లేదా సంతానం లేదా స్నేహితులు, ఇలా ఏదో ఒక రూపంలో నీ వెంటే ఉంటారు, నిన్ను కాపాడుకుంటూ వస్తారు. ఇలా అసలు కర్మ సిద్ధాంతం, గత జన్మ రుణాలు చాలా ఇంట్రెస్టింగ్, ఆశ్చర్యంగా ఉంటాయి. నిజంగా ఇవి అందరూ తెలుసుకోలేరు. ఇది ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. సో ప్రెసెంట్ ఇప్పుడు ఈ కర్మ సిద్ధాంతం ఆధారంగా మనకు ఈ జన్మలో మనకు మనం చేసిన మంచి చెడుల ఫలితాన్ని ఇచ్చే బాధ్యత నవగ్రహాలు తీసుకున్నవి. అందులో శనిదేవుడు ఒక ప్రత్యేకమైన స్థానం. ఆయన కర్మకారకుడు, ధర్మబద్ధుడు, సూర్యపుత్రుడు, యముడికి సోదరుడు, ముందుకు తప్ప వెనక్కి రాని కాలస్వరూపమైన యమునా నది సోదరుడు శనిదేవ్. జీవులకు బ్రతికి ఉండగానే చేసిన తప్పులకి ఒప్పులకి రెండిటికి ఫలితం ఇస్తారు. ఆయన ఇచ్చే చేదు జ్ఞాపకాలే ఎక్కువ గుర్తుంటాయి తప్ప మంచి ఎక్కువ గుర్తుండదు. ఎందుకంటే మనిషి తనకు సాయం చేసిన వారి కంటే గాయం చేసిన వాడిని ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు. శనిదేవ్ బంధాల్ని దూరం చేసే ఒక సమయాన్ని, టైంని, మనిషి ఊహించని ఎదురు దెబ్బల్ని, మనకి ఇష్టం లేని మూమెంట్స్ ని మనకి ఇచ్చే బాధ్యత ఆయన తీసుకున్నారు. ఆయన పరీక్షలు పెడతారు, పేషెన్స్ నేర్పిస్తారు, బంధం విలువ, కాలం విలువ, బాధ్యతల విలువ, డబ్బులు విలువ తెలిసేలా చేస్తారు. ఒక్కోసారి ఏడుపు వస్తుంది, తట్టుకోలేం, జీవితం అంటే విరక్తి వస్తుంది. ఎందుకో తెలుసా? అన్నిటికీ పూర్వజన్మ పాపం మాత్రం కారణం కాదండి. మరి ఎందుకో తెలుసా? జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఒక అల్టిమేట్ సీక్రెట్ చెప్పబోతున్నాను. నిజంగా నా లైఫ్ టైం రీసెర్చ్ సీక్రెట్ మీకు చెప్తున్నా. భగవద్గీతలో కృష్ణుడు ఒక చోట ఒక మాట చెప్తారు. ఒక మనిషిని నా గురించి తెలుసుకునేలా చెయ్యాలంటే, నా దగ్గరకు రప్పించుకోవాలంటే ఫస్ట్ నేను ఆ మనిషిని అన్ని విధాలుగా ఒంటరిని చేస్తాను. సుఖాలు, ప్రేమ, భవబంధాలు, సక్సెస్ ఇవేమీ లేకుండా చేస్తాను. దేనిలోని సంతృప్తి దొరకని మనిషి నాకే ఎందుకు జరుగుతుంది ఇలా అని ఏడ్చి ఏడ్చి కారణం తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడతాడు. ఫస్ట్ పూజలు అంటాడు, తర్వాత జపాలు, హోమాలు, ధ్యానం అని మెడిటేషన్ చేస్తారు. అయినా ఫలితం రాక, తృప్తి లేక కారణం అన్వేషిస్తాడు, సత్యం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. తాను ఎక్కడి నుండి వచ్చాడు, అసలు తనకే ఎందుకింత బాధ, తనకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఎవరైతే పట్టు వదలకుండా ప్రయత్నిస్తారో వారికి నేను అర్థమవుతాను. వారిని నేను ఈ విధంగా నాకు దగ్గర చేసుకుంటాను. వారికి సత్యం తెలుసుకునేలా చేసి వారిని మళ్ళా పుట్టి మరలా పెరిగి పోషిస్తూ మరణిస్తూ పదే పదే చేస్తూ ఈ జనన మరణాల అనంత సంసార సాగను నుండి విముక్తి కలిగించి నాలో శాశ్వతంగా ఐక్యం చేసుకుంటాను అని ఒక చోట చెప్తారండి కృష్ణ భగవాన్. సో ఇదండి అసలు మీలో కొంతమంది వెనుక ఉన్న కష్టాల వెనుక ఉన్న అసలు రహస్యం. అర్థమైందా అండి? అన్నీ మీ పూర్వజన్మ కర్మలే కారణం కాదు. మీలో కనుక కొంతమంది మోక్షానికి దగ్గరగా ఉన్న జన్మల్లో ఉంటే వారు పరమ ఉత్తములు అని అర్థం. మీ స్థాయికి చేరుకోవడానికి మిగిలిన మనుషులకు ఎన్ని వందల జన్మలు పడుతుందో అసలు తెలియదు, ఊహ కూడా అందదు. మీలో ఎవరు ఆ ఉత్తములో నిర్ణయించేది ఎవరో తెలుసా? ఆ బాధ్యత శనిదేవిది. ఆయన కష్టాలు పెట్టినప్పుడు, మీకు బాధ కలిగించినప్పుడు, అసలు ఇదంతా కాదండి. మీ వయసు ఇప్పుడు ఎంత? ఒక ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై, ఆరు, అరవై, అరవై ఐదు. మీరు ఇప్పటి వరకు ఎవరికి అన్యాయం చేయకుండా, బద్ధకం లేకుండా మీ పని మీరు చేసుకుంటూ, మీ కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూ, దానికోసం వేరే వారి డబ్బును కాజేయకుండా, ఆస్తిని దోచుకోకుండా, లవ్ పేరుతో పిచ్చి వేషాలు వెయ్యకుండా, అత్తమామల్ని అమ్మా నాన్నల్ని మంచిగా చూసుకుంటూ, తోబుట్టువులకు అన్యాయం చేయకుండా, వేరే వారిపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు లేకుండా ఎంతమంది మీలో ఉన్నారు చెప్పండి? మీరు ఇంత మంచిగా బ్రతుకుతూ ఉంటే చిన్న చిన్న తప్పులు పొరపాట్లు సహజం, అవి కౌంట్ చేసుకోవద్దు. ఎవరైతే ధర్మంగా ఉంటున్నారో, మీకు బాధ వచ్చినా క్యారెక్టర్ని, విలువల్ని వదులుకోవడం లేదో, శనిదేవ్ ఎంత బాధ అవమానాలు ఇచ్చినా నీతికి మీలో ఎంతమంది నిలబడ్డారో అలాంటి వారికి, మీలో అలాంటి వారికి శనిదేవ్ అఖండ రాజయోగం ఇస్తారు. మీ జీవుడికి ఏది ఇవ్వాలో అది ఇస్తారు. అది ప్రేమ, తోడుండే బంధమా, డబ్బా, ఇల్లా, కీర్తి ప్రతిష్టల అనేది మీ పర్పస్ ఆఫ్ లైఫ్ పై ఆధారపడి ఉంటది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శని ఇచ్చే మంచి మీ ఊహకు అందదు. ఆయన ఇచ్చే మంచి ఏ గ్రహం కూడా తీసుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొంతమందిని చూసే ఉంటారు, ఉన్నవన్నీ పోగొట్టుకుని రోడ్డు మీదకి వచ్చేస్తారు. కానీ శని మీకు ఇస్తే అది పోవడం అంటే జరగదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇల్లు కట్టుకుంటే ఇల్లు మీరు ఎప్పటికి అమ్మరు, అలా ఉండిపోద్ది అనమాట. కానీ పరీక్షలు మాత్రం కటువుగా ఉంటాయి, ఎదుర్కోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారి జీవితంలో ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకోండి. భర్తను కోల్పోయినా, తన పిల్లల్ని కోల్పోయినా ఆవిడ ధర్మాన్ని మాత్రం వదలలేదు. అడుగడుగునా శనిదేవ్ ఆమెకి పరీక్షలు పెడుతూనే ఉన్నారు. చివరికి ఆమె విసిగి వేసారిపోయి తనకు మిగిలిన ఒక్క కూతురుతో ఒక రోజు ఇలా అన్నారంట, జీవితంలో నువ్వైతే పెళ్లి మాత్రం చేసుకోకు, బంధాల్ని పెంచుకోవద్దమ్మా, అవి దూరం అయితే వచ్చే గాయాలు చాలా లోతుగా ఉంటాయని. ఎన్ని గాయాలు అయ్యుంటాయో ఆ మహాతల్లికి ఒక్కసారి ఆలోచించండి ఈ మాట అన్నారంటే. కానీ ఏనాడు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు.
కాలం, విధి తనని జీవన పర్యంతం చిన్న చూపు చూసినా సరే ఆమె ధర్మాన్ని పట్టుకునే ఉన్నారు. ఆమెకి చివరకు దక్కిన గౌరవం ఏంటి? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, నూట యాభై కోట్ల భారతీయ జనాభాలో ఆమెకి ఎందుకు ఈ గౌరవం దక్కింది చెప్పండి? ఒక్కసారి మన Aham Sakshi ఛానల్ ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చూడండి. శని ఇచ్చే అఖండ రాజయోగం అని ఆమెకు సంబంధించిన వీడియో చేశాను, I think ఒకటో రెండో. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదే కాదు, లవ్ టిప్స్, మ్యారేజ్ టిప్స్, కర్మ రహస్యాలు, divorce trauma solution, luck tips, ఇలా అన్నిటికీ సంబంధించి వీడియోస్ చేస్తూ ప్లేలిస్ట్ లో సపరేట్ సపరేట్ గా పెట్టాను. చూస్తూ ఉండండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మీకు చాలా వాటికి సమాధానం దొరికి మోటివేట్ అవుతారని డెఫినెట్లీ అనుకుంటున్నా. Don't worry, అంతా మంచే జరిగింది. Be strong. Shani effect ఎవరి ఇండివిజువల్ చార్ట్ లో ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా మీ చార్ట్స్. సో అందరూ నా దగ్గర కన్సల్టేషన్ రాలేరు కదా. సో మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఇవి నేను జనరల్ టిప్స్ ఇస్తాను, అవి ఫాలో అయితే చాలు. మీకు వచ్చే బెనిఫిట్స్ కూడా చెప్తా, ఫస్ట్ వినండి. ఫస్ట్ మీరు ఏదైనా సరే ఒక పని టైం టు టైం చెయ్యండి. Like food or sleeping habits ఇలాంటివి అనమాట. అలాగే అప్పుడప్పుడు మీకు నచ్చిన ఫుడ్ తినడం మానేసి వేరే వారికి, లేని వారికి, హోమ్లెస్ పీపుల్కి ఇస్తా ఉండండి. అండ్ టైం వేస్ట్ చేయడం మానండి. గాసిప్స్ చెప్పుకోవద్దు, తక్కువ మాట్లాడండి, ఎవరిని నిందించొద్దు. ఆహార నియమాలు పాటించండి. కొంచెం మొబైల్లో స్క్రోలింగ్స్ లాంటివి తగ్గించి మీ ఇష్టదైవం పాటలు వింటా ఉండండి. ఇవేమి సిల్లీ టిప్స్ కాదండి. క్రమశిక్షణ ఏదైనా సరే ఈ మూడు సంవత్సరాలు మీరు కొంచెం క్రమశిక్షణగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇవి చేయటం వల్ల మీరు మీకు రాబోయే బాధలు, నష్టాలు, కష్టాలు, అప్పులు, అవమానాలు, కొంచెం నెగిటివ్ ఎనర్జీ, మనోవ్యాధి ఇలాంటివన్నీ చాలా వరకు తగ్గుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. మీ మనసును కొంచెం చీకటి కప్పేసి కొన్ని రాంగ్ డెసిషన్ తీసుకోవడం వల్ల మీకు బాధ వచ్చే అవకాశం ఉంది. మరి అర్ధాష్టమ శని అంటే మనసు కదా, మనసులో శని వచ్చి ఉంటే అది అసలే ఎమోషనల్ సైన్ మీనంలో. అక్కడ వచ్చి శని భగవాన్ ఉంటే ఈయన కోల్డ్, కొంచెం కోల్డ్గా హార్ష్గా బిహేవ్ చేస్తారు, అది తట్టుకోలేరు అనమాట. అందుకే అనుభవజ్ఞుల సలహా పాటించి అహంకారం, ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుని ముందుకెళ్ళండి. ఎవరైతే భయపడి ముందుగానే మారతారో, జాగ్రత్తగా ఉంటారో, ఒకే టైంకి పడుకుని లేచి క్రమశిక్షణతో ఉంటారో, పరనింద చెయ్యరో, బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తారో వారిని చూసి శని భగవాన్ ఇష్టపడతారు, ముచ్చట పడతారు. ఆయన ధర్మబద్ధుడు, ఉన్నది గురువింట్లో. కాబట్టి మీరు ఇప్పుడు చేసిన ధర్మమే మీకు శ్రీరామ రక్ష. మీకు రావాల్సిన పెద్ద పెద్ద కష్టాలను తగ్గించేసి చిన్న చిన్న కష్టాలు ఇస్తుంది అనమాట. బాధ అయితే తప్పదు, కానీ బాధ తీవ్ర తగ్గుతుంది. ఇది సత్యం. ఎందుకంటే పరాశర మహర్షి జ్యోతిష్యాన్ని ఇచ్చింది గండాల నుంచి తప్పించుకోవడానికి. కాబట్టి ముందుగానే మంచిగా మారిపోండి, అంతే తప్ప భయపడొద్దు, డల్ అయిపోవద్దు. పోరాడాలి మనిషి అన్నాక. అనారోగ్య సమస్యలు వస్తే భయపడొద్దు. డైలీ పక్షులు కాసిని బియ్యం వేస్తుండండి, మీకు మనోధైర్యం, పుణ్యం పెరుగుతుంది. అలాగే గోధుమ పిండిని బాల్స్ గా చేసి చేపలకు పెట్టండి. ఏదైనా బయట ఫ్లోయింగ్ వాటర్ లో వేయండి, దానివల్ల మీకు ఆరోగ్యం, మానసిక ధైర్యం పెరుగుతుంది.
గుర్తుపెట్టుకోండి, శని భగవాన్ పూజలకు లొంగరు, మార్పుకి క్రమశిక్షణకే లొంగుతారు. మీరేం మార్చుకోవాలో మీ అంతరాత్మే చెప్తుంది, వినండి. మీ అంతరాత్మ కన్నా నిజమైన గురువు మీకు ఎవ్వరు ఉండరు. ధైర్యంగా మీకు ఎదురయ్యే ఛాలెంజెస్ ని ఫేస్ చేయండి. కష్టం వచ్చిందా భరిద్దాం, మనకేం కష్టాలు కొత్త కాదు కదా. Surrender to God. కాలాన్ని విధిని ఎదిరించడానికి ప్రయత్నిద్దాం, ఓటమిని ఒప్పుకోవద్దు, భయపడొద్దు ఎవరో. తెలివిగా కష్టాల్ని మన ఆయుధాలుగా మార్చుకుని మన జీవిత గమ్యంలో ఒక్కొక్క మెట్టు ఎక్కేద్దాం. మీకు తోడుగా నాలుగు మంచి మాటలను గైడెన్స్ ఇవ్వడానికి మన Aham Sakshi ఛానల్ ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, కాలం పరీక్షలు పెట్టినా మన క్యారెక్టర్ని మనం కాపాడుకుందాం. అప్పుడు సమస్త విశ్వం మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తుంది. సో ఎవరు టెన్షన్ పడొద్దు. ఈ మూడు సంవత్సరాల్లో మీకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని గెలిపిస్తుంది. Be strong and be positive. ఇక్కడ మీకు ఒక అఫర్మేషన్ ఇస్తాను, ఇది డైలీ రాస్తూ ఉండండి. శనిగ్రహం నన్ను బలమైన వ్యక్తిగా మారుస్తుంది. నా మనసు ప్రశాంతంగా ధైర్యంగా ఉంటుంది. దేవుని ఆశీస్సులు నన్ను ఎల్లప్పుడూ కాపాడతాయి. ఈ అఫర్మేషన్ మీరు డైలీ రాస్తా ఉండండి. ఇది మీకు తెలియని మనోధైర్యాన్ని పెంచుతుంది. గుడ్ లక్ అండి. అండ్ ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కావాలంటే మన Aham Sakshi channel like and subscribe చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇది మీకు నిజం అనిపిస్తే కామెంట్ చేయండి. And thank you for watching and good luck for your awesome three years journey. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.